Sirikonda మండలంలోని కిడ్స్ పార్క్ స్కూల్లో కిడ్స్ పార్క్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో మ్యాజిక్ షోను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెజిషియన్ బాబు మియా తన మాయాజాలంతో పిల్లలను ఆకట్టుకున్నారు. పాఠశాల కరెస్పాండెంట్ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ ఈ మ్యాజిక్ షో అనేది మనకు సైన్స్ నేర్పుతుందని, ఇందులో ఏ విధమైనటువంటి అపోహ ఉండదని, కేవలం కొన్ని ట్రిక్స్ ఉపయోగించి ఈ మ్యాజిక్ షో నిర్వహించడం జరుగుతుందని పిల్లలకు వివరించారు. ప్రతి ఏడాది ఈ షోను ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. బాబు మియా 50 రకాల మ్యాజిక్లను విద్యార్థుల ముందు ప్రవేశపెట్టారు. దీంతో విద్యార్థులు ఆయన చేసే మ్యాజిక్ ఫిదా అయ్యారు. అనంతరం పాఠశాల యాజమాన్యం మెజిషియన్ బాబు మియాను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సార్ బోల్ నికాలో బోల్ తీ చెయ్యి అంట సార్ ఏమంటున్నారు, చేయితోనే తీ అంటున్నారు. అరే రే రే, తెలుగు వస్తుందా? ఈ బాల్ చూడండి ఎక్కడ వేస్తున్నా, అందరు చూడండి జాగ్రత్త, చిన్నపిల్లలు జాగ్రత్తగా చూడాలి.
మంచి.
కూర్చోండి కూర్చోండి, మంచి కూర్చోండి. శ్రీకాంత్ ఇట్లా అచ్చు అని ఊదో ఖతం. ఏ ఏక్ ఆర్ ఏ దో. Are ఇలా చేపెట్టి చూడు, లేదు ఖతం. ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ వెళ్ళిపోయింది. ఓకే రైట్, మీరిద్దరు కూడా కూర్చోండి. 1 2 3. ఘడి ఘడి చూడవద్దు మేడం, మ్యాజిక్ చాలు అయిపోయింది. చేతిలో పట్టుకో ఇది ఇట్లా అలాగా. 1 2 3. సార్ మీరు అడగండి బాల్ ఉందా లేదా? పక్కా. 1 2 3 4 5. చూడండి, ఇలాగా లడ్డు ఇచ్చి, మిఠాయి ఇచ్చి, చాక్లెట్ ఇచ్చి పిల్లల్ని పట్టుకోబోతున్నారు. ఈ విషయం మీకు తెలుసా? ఇది ఒకటి. రెండోది, జాగ్రత్తగా ఉండాలి. టీచర్లు సార్లు చెప్పినట్టు వినాలి. అనుమతి లేకుండా అవుట్ సైడ్ డోర్ అవతలకి ఎవరు బయటికి వెళ్ళకూడదు. ఎవరైనా బయటికి వెళ్ళవద్దు, సార్లని చెప్పి పోవాలి. అవునా? మరి లడ్డు ఇచ్చి పిల్లల్ని పట్టుకోబోతున్నారు, ఎవరు తీసుకోవద్దు.